Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పుడు డైలీ చేసుకునే egg fried rice, egg curry అలా కాకుండా ఒక్కసారి బాయిల్డ్ ఎగ్స్ తోటి ఇలా రైస్ చేసి చూడండి. ఒక్కసారి చేసుకుని తింటే పదే పదే ఇంకా అదే తినాలనిపిస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని పచ్చిమిర్చి ముందు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు బాయిల్డ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. లోపలున్న చందమామతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే పుదీనా, కొత్తిమీర రెండు కూడా యాడ్ చేసుకొని లాస్ట్లోని బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నిజంగా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. చందమామతో సహా వేసేసారు కదా, చీ ఏంటి ఇలాగా రైస్లో కలిస్తే చాలా చండలంగా ఉంటుంది అనేసి అస్సలు అనుకోవద్దు. మీరు కళ్ళతో చూసి నిజం అనుకోవద్దండి. ఒక్కసారి ట్రై చేసి తింటేనే కదా దాని టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలిసేది. నాకు ఎప్పుడైనా బాగా టేస్టీ టేస్టీగా ఏదో ఒకటి తినాలి అనిపించినప్పుడు ఖచ్చితంగా నేను ఇదే రైస్ చేసుకొని తింటాను, అంత బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా స్పైసెస్ అవి కొంచెం తక్కువ వేసి చేసేస్తే సూపర్ తింటారు. మా పాపకి ఇంకా అస్తమానికి ఇదే చేసి పెడతా, అంత ఇష్టంగా తింటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఇది బాగా ఫ్రై అవ్వాలి. దీన్ని నార్మల్గా రైస్లో అయినా కలుపుకొని తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా కర్రీ లాగా అయినా సరే మనం ప్రిపేర్ చేసుకొని రైస్లో కలుపుకొని అయినా తినచ్చు, అంత బాగుంటుంది. బాగా మనకి ఫ్రై అయిపోయింది అది. ఇప్పుడు పొడి పొడిగా చేసుకొని రైస్ దాంట్లో వేసేసుకోవాలి. జారుతుందనమాట రైస్ కలిపేటప్పుడు. సో మొత్తం అన్నంలోని ఆ కర్రీ అంతా కలిసేలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్రిపేర్ చేసేసుకొని వేడి వేడిగా ప్లేట్లో వడ్డించుకొని తింటే ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు కాదు, అది పొగలు పొగలు వచ్చేటప్పుడు అప్పుడు తినండి, సూపర్ ఉంటుంది. ఇది మంచి వర్షం వచ్చేటప్పుడు చేసుకొని తిన్నా అనమాట, అదిరిపోయింది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.